మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పర్మనెంట్ చేయాలి అని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి P Tejeswararao, AP municipal workers and employees federation CITU Srikakulam జిల్లా ఉపాధ్యక్షులు అరుగుల గణేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ బలరాం డిమాండ్ చేశారు.
పాదయాత్రలో అసెంబ్లీ సాక్షిగా జగనన్న ఇచ్చిన హామీలు అమలుకై ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు చేపట్టిన నిరవధిక సమ్మెలో భాగంగా ఉదయం 5 గంటల నుంచి కార్మికులంతా విధులు బహిష్కరించి శ్రీకాకుళం నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా శ్రీకాకుళం నగరపాలక సంస్థ, ఆముదాల వలస, ఇచ్చాపురం, పలాస మున్సిపాలిటీలో కార్మికులంతా సమ్మె చేసి ప్రభుత్వానికి తమ నిరసన తెలియచేయటం జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేస్తామని చెప్పి మాట ఇచ్చి మడమ తిప్పటం అన్యాయమన్నారు. మున్సిపల్ ఆప్కాస్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తామని తుంగలో తొక్కటం అన్యాయమని మండిపడ్డారు. మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని డిమాండ్ చేశారు. జీవో నెంబర్ 7 ప్రకారం క్లాప్ ఆటోలో డ్రైవర్లకు నెలకు 18,500 రూపాయలు వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రల అసెంబ్లీ సాక్షిగా మున్సిపల్ ఆప్కాస్ కార్మికులందరూ కూడా పర్మనెంట్ చేస్తామని చెప్పి, సమాన పనికి సమాన వేతనం అమలు చేస్తామని చెప్పి, సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి మాట ఇచ్చి మడమ తప్పడంతో అనేక విన్నపాలు చేసిన పెడచెవిన పెట్టడంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా AP municipal workers and employees federation CIT ఆధ్వర్యంలో శ్రీకాకుళం నగరపాలక సంస్థతో పాటు ఇచ్చాపురం, పలాస, ఆంధ్రవలసలో అన్ని రంగాల కార్మికులు కూడా ఉదయం 5 గంటల నుంచే విధులు బహిష్కరించి సమ్మె చేపట్టడం జరిగింది. ఈరోజు కరోనా టైంలో ప్రాణాలకు తెగించి పనిచేసిన నేపథ్యంలో మీరే మాట్లాడారు, ఈ పారిశుద్ధ్య కార్మికులకు 1,00,000 రూపాయల వేతనం ఇచ్చినా తక్కువే అని చెప్పి ఈరోజు కనీసం ఆప్కాస్లోని కార్మికులందరూ కూడా పర్మనెంట్ చేయకుండా, కనీస వేతనాలు అమలు చేయకుండా ఇబ్బందులు గురి చేస్తున్నారు. మరొక వైపు సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది, ఎవరైనా సరే కార్మికులు రిటైర్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా గ్రాట్యుటీ.
పారిశుద్ధ్య వర్కర్లు, అలాగే డ్రైవర్లు, ఇంజనీర్ సెక్షన్ వాళ్ళు, అట్టడుగులో ఉన్న ఉద్యోగాలందరూ ఈరోజు ఒకటిగా చేరి జేసీగా ఏర్పడి పోరాటాలు దిగాము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటలు తప్పారు. పర్మనెంట్ చేస్తారని జీతాలు పెంచాలని ఇవన్నీ చేయలేదు ఆయన. ఉద్యోగ ధరలు ఎలాగుందంటే పప్పు నూపులు పెరిగిపోవడం కాదు, పుల్ల స్వీట్లు, అలాగే మనం వైద్యం చేసుకోవడానికి కూడా ఇబ్బందికరంగా బ్రతుకుతున్న ఈ బ్రతుకుల్ని ఎలాగైనా ముందుకు వెళ్ళాలని చెప్పి సిఐటి నడుము కట్టింది. కాబట్టి ఈ రోజు సమ్మెలో భాగంగా ఈ రోజు ధర్నా చేపట్టాము. పారిశుద్ధ్య వర్గాలందరూ రేపటిలోగా సమ్మెలోకి వెళ్తున్నాము. ఈ పూర్తి బాధ్యత సమ్మెలో వెళ్ళేటప్పుడు ఈ మురికి వాడలన్నీ కంపు కొట్టేస్తే దానికి పూర్తి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారే భరించాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఇది మా తప్పు కాదు, ఎందుకంటే ఆయనకి మా ఉద్యోగం కల్పిస్తాము, మీకు అర్హతలు పెంచుతామని పూలు జల్లారు తప్పితే పిల్లలు చనిపోయారు కరోనాలో, తల్లులు చనిపోయిన కరోనాలో, కళ్ళాలు చనిపోయి తాడులు తెగిపోయినా, లేదా మున్నమోపులకైనా మేము కూడా భార్యలు పోగొట్టుకున్నా.
ఇప్పుడు మాకు జీతాలు పెస్తాననేసి జగన్ అన్న అన్నాడు. జగన్ అన్నని ఇంతవరకు ఈ 5 సంవత్సరాలు అలాగే అశ్రద్ధ చూశాడు. మేము ఇంత పని మనుషుల్లాగా రాత్రి పగలు కష్టపడి ఈ కరోనాలో మేము ఇంత బాధలు పడ్డాము. మా మీద దయ చూపించలేదు. మేము ఇంతవరకు మేము ఇస్తారని ఆశపడి ఉన్నాము. ఇప్పటికైనా మేము ఆశపడి అటే ఉన్నాము. మా పిల్ల తల్లులకి విడిచిపెట్టి మేము మున్సిపాలిటీలో మేము చేసుకుంటున్నాము. మేము ఈ కరోనాకి వచ్చి కరోనాలోనే జడకంట మేము చేసాము. మాకు దయచేసి మాకు జీతాలు పెంచుతారు, మాకు పర్మనెంట్ చేస్తారు అని ఇంతవరకు చెప్పుకొస్తున్నారని మేము చూస్తాము, ఎదురు చూస్తాము. మేము.